శ్రీకాకుళం జిల్లాలో ఈ క్రాప్ చేసుకుంటే పంటల బీమా, పంటల ఇన్సూరెన్స్ అనేసి అన్నారు. శ్రీకాకుళం జిల్లాలో ఇన్ని పంటలు పోతున్నాయి కదా, ఎవరికైనా ఇన్సూరెన్స్ వచ్చిందా? పంటల బీమా ఉందా? అనవసరంగా చెప్పడమే తప్ప ఎవరికి ఏ రైతుకు కూడా రాలేదు. ఇప్పుడు చాలామంది చాలా వరకు ఈ వర్షం వల్ల పోయాయి పంటలు మన శ్రీకాకుళం జిల్లాలో. అందులో పాతపట్నం మండలంలో ఈ ఏరియా అంతా ఈ ఐదు మండలాలు పోయినాయి కదా. మరి ఒక్క రూపాయి అయినా ఎవరికి వస్తుందా? రాదు. అవి చెప్పడం మాత్రం ప్రభుత్వం చెప్తుంటుంది. ఈ కంపెనీలకి ఇన్సూరెన్స్ బీమాలు కొన్ని వేల కోట్లు ప్రభుత్వం చెల్లిస్తుంది. కానీ ఎవరికి కూడా ఇది వాళ్ళు బతకడం కోసం, వాళ్ళు సంపాదించుకోవడం కోసం ఇన్సూరెన్స్ కంపెనీలు పెడతారు తప్ప రైతులకు మాత్రం ఉపయోగపడదు. మొన్న డిసెంబర్లో వర్షంకి కుప్పలు తడిసిపోయినాయి. తర్వాత పొలంలో కొయ్యకపోయిన చేని తడిసిపోయింది, పోయాయి, పాలిపోయింది. ఈ వర్షం వల్ల బురదకి కట్ చేసిన ధాన్యము అక్కడే ఉంటున్నాయి. ట్రాక్టర్లలో తేడానికి అవ్వదు.